ఈ మధ్య కాలంలో కొన్ని టెస్టులు కూడా వస్తున్నాయి. అంటే ఎఫ్ఓటి కానీ, సో ఇంపిడెన్స్ ఆసిలోమెట్రీ కానీ, ఇట్లాంటి కొన్ని టెస్టుల వలన కూడా, డిఎల్సిఓ. సో ఇవన్నీ ఏంటి అంటే లంగ్ కెపాసిటీని తెలిసే టెస్ట్. ఇది అబ్స్ట్రక్షన్ అయి ఉండొచ్చు, రెస్ట్రిక్షన్ అయి ఉండొచ్చు. సో అబ్స్ట్రక్షన్ ఉంటే ఏ లెవెల్ ఆఫ్ అబ్స్ట్రక్షన్ ఉందని తెలియడానికి చేసే టెస్ట్లన్నీ ఇవన్నీ. సో దీని తర్వాత మనకి బేసిక్గా ఇంపార్టెంట్ ఏంటి అంటే ట్రీట్మెంట్. సో చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటి అని అంటే ట్రీట్మెంట్ వాడి ప్రికాషన్స్ తీసుకోరు. సో అలా కాదు, ట్రీట్మెంట్ అనేది ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క అలర్జీ పేషెంట్స్ అంటే ఎస్పెషల్లీ ఆస్తమాటిక్ పేషెంట్స్ కానీ, సో ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ట్రీట్మెంట్ అనేది ఆ పేషెంట్ కండిషన్ బట్టి, సో సిమ్టమ్స్ మైల్డ్గా ఉన్నాయా, లేదంటే మోడరేట్ ఉందా, లేదా సివియర్గా ఉందా, సో దాన్ని మనం కేటగరైజ్ చేసుకొని ఆ పర్సన్ సిమ్టమ్స్ బట్టి మనము ట్రీట్మెంట్ పెట్టడం జరుగుతుంది. డోస్ అనేది మనం అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు చేయాల్సిన మిస్టేక్ అంటే లైక్ కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటంటే చాలా వరకు సిమ్టమ్స్ తగ్గిన తర్వాత ట్రీట్మెంట్ ఆపేస్తారు. అలా కాదు. సో డెఫినెట్గా సిమ్టమ్ కంట్రోల్ చేయాలి, కాకపోతే పూర్తిగా పోయే డిసీజ్ అయితే కాదు. సో సిమ్టమ్ కంట్రోల్ అయినప్పుడు ఫాలోఅప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మేము డోస్ పెంచాలా తగ్గించాలా అనేది ఒక డాక్టర్ దగ్గరికి వస్తేనే తెలుస్తుంది.